హాయ్ ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్. నా ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thanks అన్న. ఈరోజు నేను ఏంటంటే డైరీ ఫామ్ నిజంగానే డైరీ ఫామ్లో లాభం ఉంటుందా ఉండదా అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దామని అనుకుంటున్నాను. మరి నేను ఒక 4-5 లేదంటే ఒక 6 గేదెల వాళ్ళ గురించి, అంటే వాళ్ళ నాకున్న ఎక్స్పీరియన్స్ అంతవరకే కాబట్టి నేను అంతవరకే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తర్వాత ఒకవేళ మీకు అర్థమైనట్టయితేనేమో లైక్ చేయండి, లేదంటే కొత్తగా ఎవరైనా వచ్చిన వాళ్ళు ఉంటే ఇలాగా మంచిగా చెప్తుండు అనిపిస్తేమేమో సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. లేదు ఉన్నది లేనట్టు చెప్తున్నా అంటే కామెంట్ చేసినా పర్లేదు, అంటే నువ్వు తప్పు చెప్పినావు తమ్ముడు అని. నేనైతే నా దగ్గర ఉన్న ఈ బర్రెలు వెంట కనిపిస్తున్న బర్రెలు నాయన్న. ఇగో ఇక్కడ రెండు పెద్దవి, అక్కడ రెండు పెద్దవి మేస్తున్నాయి కదా. ఒకటి ఆనే రెండు ఉన్నాయి, ఆడ రెండు ఉన్నాయి. మొత్తం 4 గేదెలు, 4 చిన్న దూడ పిల్లలు అన్న. 15 నెలల దూడ పిల్లలు ఉన్నాయి. నేను ఈరోజు మెయిన్ ఈ వీడియో దీనికి ఏంటంటే, ప్రతి వీడియో నా యూట్యూబ్లో నువ్వు ఏ వీడియో చూడు, మామూలుగా మనం కొత్తగా డైరీ ఫామ్ పెట్టాలనుకున్నప్పుడు డైరీ ఫామ్లో లక్షల లక్షల లాభాలు ఉంటాయి అనేది మనం ఎక్కువ శాతం చూస్తామన్న. లాభం ఉంటుందా ఉండదా అంటే నేనైతే 100% ఉంటుంది అని చెప్తా. లాభం ఎంత ఉంటుందో నష్టం ఇలాగ అంత ఉంటుంది అని ఇలాగా 100% నష్టం రావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. నేను మెయిన్ డైరీ ఫామ్లో నష్టం వచ్చిందన్న అంటే మ్యాక్సిమం అయితే నేను చెప్తున్నా కదన్నా, డైరీ ఫామ్లో అయితే నష్టం అనేది ఉండదు. మూగజీవులలో మాత్రం మనకు నష్టం అనేది 100% లాభమే ఉంటుంది. నష్టపోవడానికి కొన్ని కారణాలు ఉంటాయన్న. ఆ కారణాలను ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ ఇంకోటి మీకు లాభం ఎంత ఉంటుంది అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనకి ఏడ లాభం, ఏమిటి మీద లాభం ఉంటుంది మనం అనేది కొంచెం వరకు నేను మంచిగా చెప్తా చూడండి. ఇప్పుడు కొత్తగా వచ్చేటోళ్ళు డైరీ ఫామ్ పెట్టిన తర్వాత మనం ప్రతి ఒక్క మన నేనైనా సరే డైరీ ఫామ్ పెట్టినప్పుడు ఎట్లా వస్తామనంటే లాభం ఇక మనం డైరీ ఫామ్ పెట్టిన వెంబడి నుంచి మనకు లాభం కనిపించాలని అనే ఉద్దేశంలో వస్తాం. డైరీ ఫామ్ పెట్టినామా ఇక లక్షల లక్షలు వచ్చి మన అకౌంట్లో పడాలి అనే మెంటాలిటీతోనే వస్తాం. అంటే పెట్టింది అడవే లాభం రావాలి, ఎంత అనేది లక్షలని కాదు, 10,000, 2,000, 3,000 అనే ఆలోచన ఉండదు. 20,000, 30,000 వేలల్లోనే ఉంటుంది, ఓ ఇక లాభం రావాలి అని. కానీ వీటికి వచ్చినాక ప్రాక్టికల్ ఏమవుతుందంటే మనం డైరీ ఫామ్ పెట్టినప్పుడు స్టార్టింగ్ ఏం చేస్తామంటే అప్పు చేసే పెడతాం. ఎందుకంటే డైరీ ఫామ్ పెడుతున్నాం అంటే ఖచ్చితంగా అప్పు చేసి పెట్టేటోళ్ళే ఎక్కువ మంది ఉంటారు. ఎందుకు ఇది చెప్తున్నానంటే ఈ డైరీ ఫామ్ రంగంలోకి రానికి ఇట్లాగా ముఖ్య కారణం ఏంటంటే నేను ఎవరి చేయి కింద పని చేయొద్దు, నేను ఓన్గా చేసుకోవాలి అనేటోళ్ళే వస్తారన్న. ఇక ఎక్కువ మొత్తంలో పెట్టేటోళ్ళు ఏం ఉద్దేశంలో పెడతారంటే వాళ్ళ దగ్గర ఇప్పుడు బిజినెస్ పరంగా చేసి అనుభవం ఉన్న వ్యక్తులు ఏంటంటే వాళ్ళ దగ్గర సొంత అమౌంట్ ఉంటుంది కాబట్టి వాళ్ళు 10 బర్రెలు, 20 బర్రెలు, 30 బర్రెలు పెట్టి వాళ్ళు లేబర్లను పెట్టి మెయింటైన్ చేసుకుంటారు. వాళ్ళకేమి అంటే సర్కిల్ అవుతుంది అన్న. వాళ్ళకి 20 బర్రెలు అన్నప్పుడు పాలు బంద్ కాకుండా కంటిన్యూ నడుస్తూనే ఉంటాయి. మనది అట్లా ఉండదు. మన దగ్గర ఏంటంటే తెచ్చే 4 బర్రెలనే మనము లక్షలు సంపాదించాలనే ఆలోచనలు వస్తాం. ఎందుకంటే మన దగ్గర మెయిన్ పాయింట్ ఒకటి వచ్చి అమౌంట్ ఉండదు, రెండో పాయింట్ మనకు సరిగ్గా అవగాహన ఉండదు, మూడో పాయింట్ ఏంటంటే డైరీ ఫామ్ ఎట్లుంటుందని మ్యాక్సిమం ఎవరికి తెలియదు ఇప్పుడు కొత్తగా వచ్చేటోళ్ళకు. కాబట్టి లక్షలు అనేది ఎట్లుంటాయో నష్టం ఇలా అట్లనే ఉంటుంది. కాబట్టి నేను ఏమంటున్నా అంటే ఇట్లా ఇంట్లో డైరీ ఫామ్లో ఎట్లుంటాయంటే పాలు స్టార్టింగ్ ఇప్పుడు నా దగ్గర చూడన్నా 4 బర్రెలు ఒకటేసారి ఇస్తే నేను 50,000 ఇట్లాగా తీసుకున్నాను. ఇప్పుడు నా దగ్గర ఏమైందంటే ఒక బర్రె 6 నెలల అంటే 6 నెలల ప్రెగ్నెంట్ వచ్చింది, ఆడు పాలు ఆపేసింది. అంటే 7 నెలల 6 నెలల ఆపేసింది. ఇంకో బర్రె ఏంటంటే 9 నెలలు ఆపేసింది. ఇప్పుడు ఇంకా 2 బర్రెలు ఏంటంటే ఒక పుట్టకొచ్చి 13-14 నెలలు అయిందన్న ఇప్పటికీ నాకు పాలు ఇచ్చినాయి. ఇప్పుడు మొన్న రీసెంట్గా పోతు వారితే ఆపేసిన. నాకు అదే 50,000 కంటిన్యూ రావాలంటే రావు. ఆ 50,000 వచ్చిన 50,000ల్లో దానా మెయింటైన్ తీయాలి, దానా ఖర్చులు తీయాలి, నా ఖర్చులు తీయాలి, నా ఫ్యామిలీ ఖర్చులు తీయాలి. అన్నీ తీసేసిన తర్వాత మనకి ఎంత మిగులుతుందో అది లాభం అన్న. మనం ఉట్టిగా లక్షలు లక్షలు అంటే నీకు 50,000 అంటే ఇప్పుడు నాకు 4 బర్రెలు 50,000 అంటే మంచి ప్రాఫిట్. కానీ అది కంటిన్యూ ఉండదు. ఇప్పుడు మెయిన్ అర్థం చేసుకోవాలి అది. ఇప్పుడు లక్షలు లక్షలు ఉంటాయని అంటే నీది ఇప్పుడు నువ్వు ఇప్పుడు ఉన్న ఈ 4 బర్రెలకు సపోజ్ చెప్తున్నా, 4 బర్రెలకు 5 బర్రెలకు కానీ ఒక లేబర్ను పెట్టుకొని మనం ఏదో ఊహలలో బతికినాం అనుకోండి, ఆ 50,000 అయినా మన చేయికి రావు. మా అంటే 30,000 వస్తాయి, ఆ 30,000 ఇలాగా మనకు సరిపోవు. ఆ బర్రెలకు వాటికే అయిపోతుంది. ఇప్పుడు నా దగ్గర చూడండి, 2 బర్రెలు పాలు ఇస్తున్నాయి, 2 బర్రెలు ఒక పూట ఇస్తున్నాయి. ఇప్పుడు ఒక బర్రె ఒక పూటనే అంటే ఒక బర్రె ఇలా బంద్ చేసింది ఇప్పుడు ఒకటే పూట. ఇప్పుడు ఇంచుమించు 2 నెలల నుంచి నాకు పాలు లేవన్నా, కాబట్టి నాకు ఇన్కమ్ లేదు. ఇప్పుడు నేను ఏంటంటే వీటికి ఫ్రీ సర్వీస్ చేయాలి. అంటే ఇస్తలేవు కదా ఏనో కట్టేస్తా, నాకు ఇక 1,00,000 రూపాయలు కావాలి, లేదంటే బర్రెలు అమ్ముతా ఇంకో బర్రెలను తెచ్చుకుంటా అంటే ఖచ్చితంగా లాస్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు నేను 1,00,000 రూపాయలు పెట్టి ఒక బర్రె తీసుకొచ్చినంటే ఆ బర్రెని ఇప్పుడు నేను మార్కెట్లో తీసుకుపోతే 80,000 ఇలా ఇయ్యరు, మహా అంటే 60,000 ఇట్లా ఇస్తారు. కాబట్టి డైరీ ఫామ్లో మనకు పైసలు అంటే మనకు అమౌంట్ జనరేట్ కావాలంటే మినిమం 5 ఏళ్ళు పడతాను. ఈ విషయం ఎవరు చెప్పారో కానీ 100% కరెక్టానా? ఎందుకనంటే 5 సంవత్సరాల తర్వాతనే మనకు ఎంత లాభం వస్తుంది, మనకి ఎన్ని బర్రెలు మిగిలినాయి అనేది మనకు అమౌంట్ పరంగా కాదన్నా పశువుల పరంగా మనకు తెలుస్తుంది. ఇప్పుడు చూడండి, నేను డైరీ ఫామ్ పెట్టి 2 ఏళ్ళు అయిందన్న. కరెక్ట్ నవంబర్ 24 వస్తే 2 ఏళ్ళు అయినట్టు, ఇంకా 2 మంత్స్ 2 ఇయర్స్ ఇలా కాలేదు. కానీ ఇప్పుడు నాకు ఆ బర్రెలు అప్పు మొత్తం కట్టేసుకున్నా, కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు ఉన్న దూడ పిల్లలు కానీ బర్రెలు కానీ అన్నీ నాయి. నాకేందంటే అమౌంట్ పరంగా అయితే ఇప్పుడు నా దగ్గర ఏమీ లాభం అనేది లేదు. కానీ పశువు పరంగా అంటే ఆస్తి పరంగా ఇప్పుడు నాకు 4 పెద్ద బర్రెలు, 4 చిన్న బర్రెలు ఆస్తి పరంగా మిగిలినాయి. ఇప్పుడు నేను వీటిని సేల్ చేసుకుంటే నాకు ఇంచుమించు ఒక 5-6 లక్షలు వస్తాయి. అట్లా మనకు ఇప్పుడు నాకు 2 ఏళ్ళే అయిందన్న. ఇప్పుడు మళ్ళీ నాకు అమౌంట్ కావాలి అని అంటే ఇంకో 1 ఇయర్ పడుతుండొచ్చు, చెప్పలేము, 2 ఇయర్స్ ఇలా పడుతుండొచ్చు. ఆ బర్రెలు ఇంకా మంచిగా ఇస్తే నాకు లాభమే అన్న. ఇంకోటి తెచ్చిన ఎంబడే ఎవరికి లాభం అనేది కనిపించదన్న, నష్టాలే కనిపిస్తాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ బాగా చెప్తున్నా గుర్తుపెట్టుకోండి, డైరీ ఫామ్ పెట్టిన కొత్తలో మాత్రం మనకు నష్టాలే కనిపిస్తాయి అన్న. ఆ నష్టాలను తట్టుకొని నిలబడ్డ వ్యక్తులే ఖచ్చితంగా లాభాలు ఉంటారు. మూగజీవులు మాత్రం ఎవరిని మోసం చేయి, మనం వాటికి ఎంత చేస్తే మనకు అంత లాభం. కాబట్టి ఆత్ర పడకుండా అన్న, ఇంకోటి డైరీ ఫామ్ పెట్టేవాళ్ళు ఖచ్చితంగా ఆలోచించుకొని రండి, 100% లాభమే ఉంటుంది. కానీ ఏదో లక్షలు లక్షలని మాత్రం రాకుండా అన్న, మిగిలిన 20,000 అయినా సరే మన కష్టం మీద మిగులుతుంది. కాబట్టి మనం ఎంత తిప్పల పడితే అంత లాభం ఉంటుంది, 100% లాభం ఉంటుంది. కానీ కొన్ని విషయాలు తెలుసుకొని రండి, ఖచ్చితంగా లాభం ఎంత ఉంటుందో.
అంత ఇలా కష్టపడాల్సి ఉంటుందన్న. ఓపిక అంటారు చాలామంది, ఓపిక కాదన్న, కష్టపడే స్వభావం ఉండాలి. ఓపికతో పాటు కష్టపడాలి, 100% కష్టపడాలి. ఓపిక ఉంటే ఏం పని చేయదన్న. నువ్వు ఎంత పని చేయాలనుకుంటే అంత పైసా. నువ్వు ఓపిక ఉంది నేను ఒక తాన కూర్చుంటే కాదు. ఇప్పుడు చూడు, నేను మార్నింగ్ 6 గంటలకు కొట్టుకొచ్చినా, పాలు అంతా ఒడగొట్టి షెడ్డు మొత్తం నీట్గా చేసుకొని. ఇంకా ఈ టైం ఎవ్వరు బర్రెలు ఇడవరు. అందరూ ఏంటంటే 10 గంటలకు ఇడుస్తారు, అట్లా ఇడుస్తారు. నేను అందరూ ఏమంటారంటే ఇంత తొందరగా ఇడిపోద్దు, బర్రెలకి ఏదో ప్రాబ్లం వస్తుంది. ఏం ప్రాబ్లం వస్తుంది అన్న? ఏం ప్రాబ్లం రాదు. బర్రె నిండా కడుపు నిండా తిని మంచిగా వండుకుంటే నువ్వు ఇలా యథార్థం ఉంటావు. ఇప్పుడు నా బర్రె 15 నెలలు పాలు ఇస్తుందంటే నా మెయింటెనెన్స్ అన్న. నేను పొద్దున్న లేచి నుంచి బర్రె వెంబడే తిరుగుతా, వేరేది ఏమీ లేదు. నేను ఇలాగా ఈ విషయాలు నీకు చెప్పడానికి మెయిన్ రీజన్ ఏంటంటే నాకు ఎవరు చెప్పలేడు అన్న. నా తీరు అంటే నువ్వు ఇట్లా చెయ్యి అట్లా చెయ్యి అని ఎవరు చెప్పలేడు. బర్రెలు వెంబడి తిరిగితే ఇరు తిరిగితే స్టార్టింగ్ నేను పెట్టినప్పుడు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిన. పెట్టిన వారంకే నా పొదుగు వాపు వచ్చిందన్న. 14 రోజులకే దూడపిల్లలు చచ్చిపోయినాయి, 2 దూడపిల్లలు. తెలియక, అనుభవం లేక, డీవార్మింగ్ అని చేయాలని తెలియక, పాలు ఎట్లా పిండాలో తెలియక, బర్రెలను ఎట్లా మెయింటైన్ చేయాలో తెలియక. అందుకనే నేను కొత్తగా వచ్చేటోళ్ళు ఖచ్చితంగా నేను నా అంటే ఏదో కొద్దిపాటిగానే, ఇప్పుడు 100% కాదన్న, ఒక 10% ఉపయోగపడ్డా నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. కాబట్టి నాకు తెలియకపోతే కనుక్కొని చెప్తాను ఎవరికైనా, అన్న మాకు పలానా డౌట్ ఉంది అని అంటే నేను చెప్పగలుగుతా ఖచ్చితంగా. ప్లీజ్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you friends, support చేస్తారు, నాకైతే ఫుల్ సపోర్ట్ చేస్తారు. చాలా చాలా thanks అన్న. నా ఛానల్ మానిటైజేషన్ అయిపోయిందన్న. చాలా thanks అన్న అందరికీ, పేరు పేరున అందరికీ చాలా thanks. Bye.